హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో క్రిస్పీగా బయట స్ట్రీట్ స్టైల్లో దొరికే ఆనియన్ సమోసాలు ఎలా చేయాలో చూద్దామండి. ఒక్క సమోసా షీట్ ఎలా చేయాలో వస్తే లోన స్టఫింగ్ ఏదైనా పెట్టుకోండి, చాలా సింపుల్గా సమోసాలు అనేవి చేసేసుకోవచ్చు. అది ఆనియన్ సమోసానైనా, ఆలు సమోసానైనా, పోహా సమోసానైనా ఏదైనా సరే చాలా సింపుల్గా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో ఫస్ట్ థింగ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసేసుకొని వీటిని అరగంట నుంచి నలభై నిమిషాలైనా సరే దీనిలోని తేమ పోయేంత వరకు ఆరపెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు మైదా తీసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, కానీ బయట వచ్చేలాగా సమోసాలు క్రిస్పీగా రావాలంటే మనం మైదా మాత్రమే తీసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా వేడిగా ఉన్న ఆయిల్ని ఒక గరిటె వేసుకున్నాము అంటే మంచి క్రిస్పీగా వస్తాయండి సమోసాలు. ఇప్పుడు దీన్ని కలిపేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకొని పిండిని అయితే సెమీ సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. కానీ ఈ పిండిని కనీసం పది నిమిషాలైనా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి అండి. దానివల్ల సమోసాలు అనేవి క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు పది నిమిషాలు పక్కన పెట్టిన పిండిని తీసుకొని మరొకసారి కలుపుకుందాము. పెద్దగా ఉన్న ప్లాట్ఫామ్ ఏదైనా చూసుకోండి అండి. దీనివల్ల సమోసా షీట్లు మనము పల్చగా చేసుకోవాలి కాబట్టి వీలైనంత పల్చగా చేసుకోవడానికి పెద్దగా ఉన్న ప్లాట్ఫామ్ అయితే మనకు వీలుగా ఉంటుంది. ఇప్పుడు ప్లాట్ఫామ్ పైన పొడిపిండి వేసేసుకొని మనము మరొకసారి కలుపుకున్న పిండికి పొడిపిండిని అద్దుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని రౌండ్ బాల్స్గా చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు మరి కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా నేను చపాతీలాగా వీలైనంత పల్చగా చేసుకోండి అండి. చపాతీని అంత పల్చగా అంటే మనం వేళ్ళు పెట్టి చూసామంటే ట్రాన్స్పరెంట్గా మన వేళ్ళు కనిపించే అంత పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు చేసుకున్న చపాతీ పైన కాస్త ఆయిల్ అప్లై చేసుకొని పొడిపిండి కూడాను వేసుకొని అప్లై చేసుకుందాం. దీనిపైన మరొక చపాతీని వేసేసుకొని ఇలా మనం చేసుకున్న చపాతీలన్నీ వేసేసుకొని అన్నిటిపైన ఆయిల్ పొడిపిండి కామన్గా వేసేసుకొని ఇలా మనకు వీలైనంత పల్చగా కూడాను పెద్ద చపాతీ వస్తుందండి. దాన్ని మనకి పెనానికి సరిపడగా కట్ చేసేసుకొని ఇప్పుడు పెనం పైన వేసేసుకొని జస్ట్ లైట్గా అండి ఇలా పొంగు వస్తూ ఉంటుంది, మీరు చూసారంటే అప్పటి వరకు కాల్చేసుకొని తీసేసుకోండి. ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడు ఒక స్కేల్ తీసేసుకొని దీన్ని ఒక స్క్వేర్ షేప్లో అంటే సైడ్స్ అన్నీ తీసేసుకొని ఈక్వల్గా ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి అండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకొని ఇప్పుడు కరెక్ట్గా ఇలా మెజర్ చేసుకొని మిడిల్లోకి మనము ఇలా షీట్స్ని అయితే కట్ చేసేసుకుందాము.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మెల్లిగా మనం వీటిని తీసుకుంటూ ఉన్నాము అంటే మనకి పర్ఫెక్ట్గా సమోసాల షీట్లు అయితే వచ్చేస్తాయి. ఫాస్ట్గా లాగేసుకోకండి, షీట్లు అనేవి చినిగిపోతాయి. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో, మన ఫింగర్స్ కనిపించే అంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కదా. ఇలా ఉన్నాయంటే పర్ఫెక్ట్గా సమోసా షీట్లు వచ్చినట్లు. వీటిని వెంటనే చేయకపోయినా మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సమోసాలు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్లోని చెమ్మ అయితే మొత్తం పోయింది. దాంట్లో కారము, సాల్టు, అలానే ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, చాట్ మసాలా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాము. అలానే రెండు స్పూన్ల మైదాలో వాటర్ వేసేసుకొని బైండింగ్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సమోసా షీట్ని నేను వీడియోలో చూపించిన విధంగా కోన్ షేప్లో ఫోల్డ్ చేసేసుకొని లోన స్టఫింగ్ పెట్టేసుకొని మనము ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న మైదా ఉంది కదా, దాన్ని ఇలా అంటించేసుకొని సమోసాని అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరొకసారి చూడండి అండి, నేను ఎలా సమోసాని ప్రిపేర్ చేశానో. ఇలా టూ ఫోల్డ్స్గా చేసుకొని కోన్ ప్రిపేర్ చేసుకొని లోన స్టఫింగ్ అయితే పెట్టేసుకొని మనము ఇలా మైదాతో ఎడ్జెస్ని అయితే అంటించేసుకుందాము. అంతే, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఒకటి రెండు మనము ట్రై చేసామంటే అన్నీ కూడాను ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే మైదా అంటించడం వల్ల కొంచెము జిగురుగా ఉంటుంది కదా, అది ఆరిపోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా సమోసాని ఒక రెండు నిమిషాలు డిస్టర్బ్ చేయకుండా తర్వాత టర్న్ చేసేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మెల్లిగా తీసేసుకుంటే మనకి ఎంతో క్రిస్పీగా సమోసాలు వచ్చేస్తాయండి. మనం ఇప్పుడు చూసామంటే సమోసాలు కాస్త కలరు లైట్గా అనిపిస్తున్నాయి, చల్లారిన తర్వాత మంచి కలర్లోకి వస్తాయి. అలానే క్రిస్పీగా లోన ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యి టేస్టీగా వస్తాయి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకోవడం ఈజీగా. నాలుగు పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా వేడివేడిగా సాయంత్రము స్నాక్స్ కింద తిన్నాము అంటే చల్లటి గాలికి సూపర్గా ఉంటుంది కదా. మరి లేట్ ఎందుకు, తప్పకుండా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేసేయండి. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.